నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
నాలుగు రోజుల క్రితం శంకర్రాజుపల్లి గుడిసె నివాసులపై జరిగిన దాడులను ఖండిస్తున్న ఆదివాసీ సంఘాలు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం శంకర్రాజుపల్లి గ్రామంలో ఆదివాసీలు గుడిసెలు నిర్మించుకుని జీవిస్తున్నారు. వారు నివసిస్తున్న గుడిసెలను ఫారెస్ట్ అధికారులు మరియు పోలీస్ అధికారులు ఎటువంటి నోటీసులు పంపించకుండా డోజర్లతో కూల్చివేయడానికి ప్రయత్నించారు. వారి దాడులను ఖండిస్తూ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు మైపతి అరుణ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది పూర్తిగా ఐదవ షెడ్యూల్ భూభాగమని, పేసా చట్టం అమల్లో ఉన్న ప్రాంతమని, ఆదివాసీ చట్టాలు హక్కులను కాలరాస్తూ అడవుల్లో నివసించే ఆదివాసులపై దాడులు చేయించడం చాలా బాధాకరమైన సంఘటనని వాపోయారు. ఇదా కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం అంటే ప్రజలపై డోజర్లతో దాడులు చేయడమా అని ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పొడెం బాబు, కోరగట్ల లక్ష్మణరావు, దబ్బకట్ల శ్రీకాంత్, కోరం రవి, తాటి నాగరాజ్, ఆలయం అశోక్, గుడిసె నివాసులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tussa Chanti.
ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ బృందం ములుగు జిల్లాలోని శంకర్రాజుపల్లి గ్రామంలో గత రెండు రోజుల క్రితము జరిగిన ఆదివాసీల గుడిసెలని అటు పోలీసు కానీ ఇటు ఫారెస్ట్ శాఖ కానీ ధ్వంసం చేయడానికి వచ్చిన క్రమంలో వాహనాల్ని అడ్డగించిన సందర్భంలో ఇక్కడ మేము ఆ సంఘటనపై విచారణ కోసం ఈ గ్రామానికి రావటం జరిగింది. వాస్తవంగా కూడా మా ఆదివాసీలు ఇవాళ పొట్టకూటి కోసమే శంకర్రాజుపల్లిలో అక్కడున్న భూములు సరిపోక అక్కడికి అసంఖ్యాకంగా వలసలు పెరిగి మా వాళ్ళు భూములు కోల్పోయి అక్కడ జీవనాధారం కోల్పోయి పక్కనే ఉన్న ఇదే శంకర్రాజుపల్లిలో ఉన్న ఈ భూమిలో ఇక్కడ ఒక అరవై ఎకరాల భూమిలో రెండు వందల ముప్పైలోని నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబర్లో అంటే నూట ఇరవై మూడు సర్వే నెంబర్లో అది ఎక్స్టెన్షన్ కింద పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఎక్కడైతే ప్రాజెక్టుల కింద భూమిని కోల్పోయిన ఫారెస్ట్ దాని కింద రాసిచ్చిన భూమికి సంబంధించిన దాంట్లో ఇక్కడ గుడిసెలు వేసుకోవడం జరిగింది. వాస్తవం కూడా వాళ్ళకి ఇప్పటి వరకు కూడా జీవనాధారం లేదు. వాళ్ళు కేవలం ఇంటి స్థలం కోసమే ఏర్పాటు చేసుకున్న క్రమంలో ఎంత దుర్మార్గమైన చర్య అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి జూన్ నుంచి మొదలు పెట్టుకుంటే ఈ రోజు వరకు జూన్ వరకు ఆరు సార్లు ఇక్కడ ఫారెస్ట్ శాఖ దాడులు చేయడం జరిగింది. పోయిన జూనులో ఇక్కడ గుడిసెలు వేసుకున్న క్రమంలో కత్తులతోని ఇక్కడికి వచ్చి మొత్తంగా కూడా ఆ యొక్క గుడిసెల్ని గుడారాల్ని తొలగించిన క్రమం అయినప్పటికి కూడా ఓపికతోని మళ్ళీ తప్ప మళ్ళా నిర్మాణం చేసుకున్న క్రమంలో రెండోసారి మూడోసారి కూడా ఆ విధంగానే ధ్వంసం చేసిన క్రమంలో నాలుగోసారి కూడా జీవనాధారం లేక ఒక పక్క వర్షంలో తడుస్తూ ఒక పక్క బిక్కు బిక్కుమంటూ ఈ చెట్లలో వండుకుంటూ మళ్ళోసారి కూడా ఇక్కడ నాలుగోసారి గుడిసెలు వేసుకున్న క్రమంలో అప్పుడు మాత్రం నాలుగు డోల్జర్లు ఒక పొక్లేరుతో వచ్చి ధ్వంసం చేయడం జరిగింది. ఐదోసారి కూడా డోల్జర్లు పొక్లేర్లతో ధ్వంసం చేస్తూ రెండు మూడు వందల మంది పోలీస్ శాఖ, ఫారెస్ట్ శాఖ వచ్చిన క్రమంలో జీవనాధారం లేకనే ఆరవసారి అంటే నిన్నగాక మొన్న మొదటిసారిగా వాహనాలు ప్రతిఘటించిన సందర్భాన్ని మనం చూస్తాం. అంటే ఇవాళ మనం స్పష్టంగా ప్రశ్నిస్తున్నాం, ఇవాళ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం అని చెప్పింది. అంటే ప్రజాప్రభుత్వం అంటే ఇక్కడ ఆదివాసుల మీద స్వేచ్ఛగా బతికే ఆదివాసుల మీద డోజర్లతో దాడి చేయడమా, పొక్లేర్లతో దాడి చేయడమా? ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇవాళ మేము అడిగేది జానడు పొట్టకూటి కోసం, ఇక్కడ బతుకు తెరువు కోసం గుడిసెలు అడుగుతానం తప్ప ఇవాళ మేము వందల ఎకరాలు అడుగుతలేం, అడవిని ధ్వంసం చేస్తలేం. ఇవాళ బాజాబ్తుగా నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఇది ఎకో సెన్సిటివ్ జోన్ గోదావరి పర్యాటక ప్రాంతం. ఇవాళ వెంకటాపూర్ నుంచి మొదలుకుంటే మంగపేట, కన్నాయిగూడెం, వాజేళ్ళల్లా ఇవాళ క్వారీలను ఇక్కడ ఓపెన్ చేసి ఎకో సెన్సిటివ్ జోన్ లో ఇరవై నాలుగు గంటలు ఇసుక నడిపి ఇవాళ వేల కోట్ల రూపాయలు హైదరాబాద్ పట్టకపోతాను. అక్కడ ఫారెస్ట్ శాఖకు రూల్స్ అడ్డొస్తలేవా? ఎకో సెన్సిటివ్ జోన్, ఇక్కడ ఉన్న టైగర్ జోన్, ఇక్కడ ఉన్న వన్యప్రాణి సంరక్షణ కేంద్రం నుంచి వెళ్ళి ఇరవై నాలుగు గంటలు వాహనాలు నడ నడవద్దనేది నీకు తెలవటం లేదా? మరి డిఎఫ్ఓనో లేకుంటే ఇక్కడ ఉన్న అటవీ శాఖ అధికారులు అక్కడ ఎందుకు ఇవాళ మాట్లాడతలేరు? జీరో దందా పేరిట కొన్ని వేల ర్యాలీలు రాత్రి రాత్రి ఏజెన్సీ ప్రాంతం దాటి వెళ్ళిపోతాయి. అంటే అక్కడ ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారి జిల్లా కలెక్టర్ తెలవడం లేదా రూల్స్, ఇక్కడ ఉన్న డిఎఫ్ఓకు రూల్స్ తెలవడం లేదా, లేకుంటే ప్రభుత్వ అధికారులకు తెలవడం లేదా, ఐటీడీఏ పిఓకి తెలవడం లేదా? ఇక్కడ మాత్రం బతుకు తెరువు లేక రెండు వందల ముప్పై గుడిసెలు వేసుకుంటే ఇవాళ పొక్లేర్లతో ధ్వంసం చేసే పరిస్థితుల. ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించాలి. ఇవాళ గౌరవ మంత్రివర్యులు కూడా ఆదివాసీ మంత్రి సీతక్క కూడా దీనిపైన స్పందించాలి. నువ్వు కూడా ఎన్నో సార్లు ఇవాళ రెండు వేల సంవత్సరాల నుంచి మొదలుకుంటే ఈ రోజు వరకు గొత్తెకోయ గుడాల మీద దాడి చేస్తే, గొత్తెకోయ గుడాలు కూల్చేస్తే అనేక సందర్భాల్లో నువ్వు పోయి మాట్లాడినావు, బియ్యమో ఉప్పులో పప్పులో పంచినావు. మరి ఇప్పుడు నువ్వు అధికారంలో ఉన్నావు కదా, ఇక్కడ జరిగినప్పుడు ఇక్కడికి వచ్చి నువ్వు కూర్చొని అధికారులను కూర్చోబెట్టుకుని ఐటీడీఏల సమీక్ష నిర్వహించి ఇక్కడ ఉన్న నా గిరిజనులు, నా ఆదివాసులు ఐదో షెడ్యూల్ భూభాగంలో అటవి పైన, నీరు పైన, భూమి పైన హక్కున్నోళ్ళు ఇక్కడ కేవలం గుడిసెలే నిర్మాణం చేసుకుంటారు, వీరికి హక్కు కల్పిస్తానని ఈ రోజు వరకు కూడా ఎందుకు మాట్లాడలేదు కూడా గౌరవ మంత్రివర్యులు గారు కూడా ఇవాళ సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఇమీడియట్ గా మంత్రి సీతక్క, ఐటీడీఏ పిఓ గారు, ఇవాళ జిల్లా కలెక్టర్ గారు ఈ అంశం పైన సమీక్ష చేసి ఇక్కడ గనక వీళ్ళకి ఇంటి పైన హక్కు లేకుండా మాత్రం తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఆందోళనకు సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా కూడా ఇక్కడికి మరొకసారి గనక అటవీ శాఖ వచ్చేది ఉంటే ఖచ్చితంగా మేము కూడా వీళ్ళతో పాటు భాగస్వామి ప్రత్యేకమైన దాడులు చేయవలసిన అవసరం ఉంటుందని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నా పేరు డాక్టర్ మైప తరుణ్ కుమార్, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు.